AP news కి స్వాగతం. జిల్లా వ్యాప్తంగా పశువులకు, మేకలకు, గొర్రెలకు వ్యాధి నిరోధక టీకాలు వేసే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టినట్లు జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ ప్రభాకర్ తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం 1 గంటకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్షాకాలంలో పశువులకు, గొర్రెలకు, మేకలకు వచ్చే వివిధ రకాలైన వ్యాధులకు సంబంధించి టీకాలు వేసే కార్యక్రమాన్ని విస్తృతంగా నెల రోజుల క్రితం నుండే చేపట్టామన్నారు. పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పశువులకు, గొర్రెలకు, మేకలకు తప్పనిసరిగా వ్యాధి నిరోధక టీకా వేయించాలన్నారు.
అండి, నా పేరు Doctor M Prabhakar, Joint Director, Animal Husbandry, Chittoor. ఇప్పుడు మనకు ముఖ్యంగా జిల్లాలో మంచి వర్షాలు పడుతున్నాయి. ఈ సందర్భంగా పశువులకు కొన్ని జబ్బులు, మేకలు, గొర్రెలు, ఆవులకు కొన్ని జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మేము పశువుల్లో, మేకలు, గొర్రెల్లో వ్యాధి నిరోధక టీకాలు వేస్తున్నాము. ముఖ్యంగా బ్లాక్ క్వార్టర్ జబ్బవాపు, తర్వాత హెచ్ఎస్ అంటారు, అంటే హెచ్ఎస్ హ్యూమరాజిక్ సెప్టిసిమియా అని, తర్వాత పశువుల్లో బ్రూసెల్లాసిస్ అని, ఇట్లా రకరకాల జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీనికి ముఖ్యంగా మేము హెచ్ఎస్, బీక్యూ, తర్వాత మేకలు, గొర్రెల్లో చిటుకు వ్యాధి ఈటీకి వ్యాక్సినేషన్ కార్యక్రమాలు ఆల్రెడీ ఒక నెల కిందటి నుంచి స్టార్ట్ చేసి 99% ఇచ్చినటువంటి డోసులన్నీ కూడా ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఫర్దర్గా జిల్లాకు వ్యాక్సిన్ వస్తే దాన్ని కూడా మేము ఖర్చు పెట్టి పశువులన్నిటికీ కూడా వ్యాధి నిరోధక టీకాలు వేసి జబ్బు రాకుండా నివారించడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది కాకుండా మనకు జిల్లాలో 512 మెట్రిక్ టన్నుల జొన్న, మొక్కజొన్న విత్తనాలకు కూడా ఇండెంట్ పెట్టడం జరిగింది. దీంట్లో మనకు 512 టన్నులకు గాను 252 టన్నుల మొక్కజొన్న, జొన్న విత్తనాలు 75% సబ్సిడీలో కూడా మనకు ప్రభుత్వం సరఫరా చేయబోతా ఉంది ఫస్ట్ ఫేజ్లో. ఇది మనకు 15వ తేదీ పైన రావాల్సింది. 1 ఆర్ 2 డేస్లో సీడ్ కూడా జిల్లాకు వస్తుంది. వచ్చిన తర్వాత ఇది అన్ని ప్రభుత్వ సెంటర్లలో, మా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సెంటర్లలో పెట్టి రైతులకు వాళ్ళకి కావాల్సిన సీడ్ ఎకరాకు 20 కేజీలు చొప్పున ప్రతి రైతుకు సబ్సిడీలో 75% సబ్సిడీలో ఈ సీడ్ కూడా ఇచ్చేదానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ధన్యవాదాలు.